అయోధ్య వివాదం ముగిసింది. కానీ కాశీ, మధురల గొడవలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వివాదాలకు అసలు ముగింపు ఎప్పుడు? దీనికి ఒకే ఒక్క పరిష్కారం ఉందంటున్నారు ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త, పద్మశ్రీ అవార్డు గ్రహీత కే.కే. ముహమ్మద్. ఒక ముస్లిం అయి ఉండి కూడా ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ఆయన ఏమంటున్నారంటే, భారతదేశంలోని ముస్లింలు ఒక నిజాన్ని అంగీకరించాలి. ఈ రోజు మన దేశం ఒక సెక్యులర్ కంట్రీ, లౌకిక దేశంగా ఉందంటే దానికి ఏకైక కారణం ఇక్కడ హిందువులు మెజారిటీగా ఉండటమే. ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ ఇది ముస్లిం మెజారిటీ దేశమై ఉంటే అది ఎప్పటికీ లౌకిక దేశంగా ఉండేది కాదు. మత ప్రాతిపదికన పాకిస్తాన్ అనే దేశాన్ని ముస్లింలకు ఇచ్చిన తర్వాత కూడా భారతదేశం హిందువుల ఔదార్యం వల్లే ఇలా నిలబడింది. ఈ నిజాన్ని ముస్లిం సమాజం అర్థం చేసుకోవాలి అని ఆయన అన్నారు.
A Muslim should appreciate the fact that even after giving a separate country, Pakistan, for Muslim community, if India is a secular country today, it's only because of Hindu majority.
ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం ఆయన ఒక సూచన చేశారు. ముస్లిం సమాజం హిందువుల మనోభావాలను గౌరవిస్తూ మరో రెండు అత్యంత ముఖ్యమైన ప్రదేశాలను స్వచ్ఛందంగా హిందువులకు అప్పగించాలి. ఒకటి మధుర, శ్రీకృష్ణుడి జన్మస్థలం. రెండు కాశీలోని జ్ఞానవాపి, పరమశివుడితో ముడిపడి ఉన్న పవిత్ర స్థలం. ఆయన ఇంకా ఏమన్నారంటే, ముస్లింలకు మక్కా మరియు మదీనా ఎంత పవిత్రమైనవో హిందువులకు ఈ రెండు ప్రదేశాలు అంత పవిత్రమైనవి. ఈ విషయాన్ని గ్రహించి ముస్లింలు పెద్ద మనసుతో ముందుకు రావాలి. అదే సమయంలో ఆయన హిందూ సమాజానికి కూడా ఒక విజ్ఞప్తి చేశారు. ముస్లింలు ఈ మూడు ప్రదేశాలను, అంటే అయోధ్య, కాశీ, మధుర అప్పగించిన తర్వాత హిందువులు కూడా ఇకపై ప్రతి మసీదు కింద గుడి ఉందని వివాదాలు సృష్టించడం ఆపాలి. ఈ మూడు స్థలాలతో ఈ సమస్యకు ముగింపు పలకాలి. ఈ చర్చల్లోకి కమ్యూనిస్టు చరిత్రకారులను తీసుకురావద్దని, వాళ్లే అయోధ్య సమస్యను జటిలం చేసి ముస్లింల మనసుల్లో విషం నింపారని ఆయన గట్టిగా చెప్పారు. హిందూ ముస్లిం నాయకులు కూర్చొని మాట్లాడుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కే.కే. మొహమ్మద్ గారి ఈ పరిష్కారంపై మీ అభిప్రాయమేంటి? ఆయన చెప్పినట్టు చేస్తే దేశంలో మత ఘర్షణలు ఆగిపోతాయా? హిందూ ముస్లిం భాయి భాయి అని హిందువులు భావించినట్టే ముస్లింలు కూడా భాయిచారా నిలబెట్టుకుంటారా? మతం కంటే దేశమే గొప్ప అని మతంతో సంబంధం లేకుండా దేశ పౌరులందరికీ ఒకే చట్టం, ఒకే న్యాయానికి ఈ దేశ ముస్లింలు ఒప్పుకుంటారా? మీ ఆలోచనలను కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. జై హింద్.